హాయ్ ఫ్రెండ్స్,
ఏమైందిరా?
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya. Welcome back to our channel Surya personal vlog.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
బాగా చెప్పాను కదా, పోలా అదిరిపోలా
చేద్దామంటావు మరి?
మా వాళ్ళ దగ్గర దొబ్బుకొచ్చేసింది 20 రూపీస్. క్లోజా అభి తక్ దియానా ఫ్రీ, మంచిది, పైసలు మిగిలిన. ఇది ఎప్పటి నుంచి ఫ్రీ అయిందో కూడా తెలియదు మనకి. మేమైతే ఒక 20 రూపాయలు మా ఆవిడ దగ్గర దొబ్బుకొచ్చేయడం జరిగింది. వర్క్ అయితే జరుగుతుంది మొత్తం. మొత్తాన్ని 4 o'clock అయితే అలా చేసిండు వీడు, చేయడనుకున్నాను నేనైతే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
అక్కడ వ్యూ నుంచి తీసాం కదా దుర్గం చెరువు, ఇక్కడ నుంచి చూడండి ఒకసారి అట్లా కనిపిస్తుంది. మొత్తం బొంచికి బొమ్మలే, మొత్తం బ్యాచ్లే. అలా సింగిల్గా వచ్చేటోళ్ళు చచ్చిపోతారు ఇక్కడ నిజంగా.
ఫిగర్లు మాత్రం అదిరిపోయారు.
అమ్మాయిలు కావాలా నీకు? అమ్మాయిలు
ఎందుకంటే ఎక్కువ వెళ్తే లవర్స్ని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుందేమో. బాగానే కట్టారు. ఓకే, మళ్ళీ జనాలు అందరూ వచ్చేసిన తర్వాత అయితే నేను వచ్చిన, ఎందుకంటే వాళ్ళతో పాటు నేను వస్తే మధ్యలో కూరుకుపోతానేమోనని. టికెట్ అయితే ఉందని అనుకున్నా, టికెట్ లేదు, ఫ్రీనే. 20 రూపాయలు కష్టపడి దొబ్బుకొచ్చిన, వేస్ట్ అయిపోయింది, పాకెట్లో ఉన్నాయి. ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది, వీలైనంత వరకు త్వరగా తీసేస్తాను. ఇంకా వర్క్ అయితే జరుగుతూ ఉన్నట్టుంది, అందుకే మేబీ ఫ్రీ పెట్టినట్టున్నాడు. కెఫే ఒకటైతే ఉంది, బట్ అందరూ ఉన్నారు, చూస్తున్నారు విచిత్రంగా. తీద్దామని అనుకున్నా, బట్ మళ్ళీ వాళ్ళ ఫేస్లు అడుక్కొని బాబు పెట్టుకోవాలా వద్దా యూట్యూబ్లో అని అడిగితే బాగోదు. సో అందుకోసమనే ఇదనమాట. హాయ్ బాల్. అరే రే రే, ఇంత ఏడుస్తుందా? అయ్యో,
కొంచెం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని చేస్తే పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక.
ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? చాక్లెట్ కొనలే. బోటింగ్ ఏరియాకి అయితే వెళ్తున్నాం, చూద్దాం. మనం అయితే చేయం, టైం చాలా తక్కువ ఉంది. అండ్ మోరోవర్ సన్సెట్ కూడా అయిపోతుంది. నాకు తెలిసి నేను స్టార్ట్ అయ్యే టైంకి ఇది చీకటి పడిపోవచ్చు. చూద్దాం, వెయిట్ అండ్ సీ చీకటి పడుతుందా లేదా అనేది. వీకెండ్ కాబట్టి చాలా ఎక్కువ మంది ఉండాలి, బట్ ఛాన్సే లేదు, చాలా తక్కువ మంది అయితే ఉన్నారు ప్రజెంట్. చూద్దాం ఎందుకింత తక్కువ మంది ఉన్నారు. పాపం బిజీ ఉన్నట్టున్నారు, నైట్ అంతా తిరుగుతారు కదా హైటెక్ సిటీ మొత్తం. ఎవడో నిద్రపోండి రాత్రులంతా తిరగడం, పగలు వదిలేయడం, ఏంటో నాకు అర్థం కావట్లేదు. కల్చర్ చేంజ్ అయిపోయింది మన. బోటింగ్ అయితే చేస్తున్నారు చాలామంది. ఈ సైడ్ క్లారిటీ వస్తుంది I think so. Boats ఉన్నాయి ఇక్కడ, పాడైపోయినాయి అనుకుంటా I think so. Use అయితే చేయట్లేదు ప్రజెంట్.
లాంగ్వేజ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే అనేక ప్రాంతాలు ట్రాన్స్ఫర్. ఓకే మేరా భాష కిచిడి కిచిడి ఓయా సాబ్. కౌంటర్ అన్నమాట ఇది, టికెట్స్ ఇచ్చే కౌంటర్ ఇది. సో ఇక్కడ ఎక్కిస్తున్నారు, దీన్ని కూడా లైనే వెయిటింగ్ అనమాట. వీళ్ళు టికెట్ తీసుకొని వెయిటింగ్ అనుకుంటా. వీళ్ళు ఆ ముందుకు ఎందుకు వెళ్తున్నా అంటే కేబుల్ బ్రిడ్జ్ కొద్దిగా కరెక్ట్గా కనిపిస్తుంది. సో దగ్గరికి వెళ్ళి తీద్దామని అనుకుంటే అసలు మొత్తం చెట్లు మొలిసిపోయి ఉన్నాయి ఇక్కడ, అన్ని మొత్తం చెట్లే ఉన్నాయి. ఓర నాయన ఓర దేవుడు, ఈ తుప్పల్లో ఏం జరుగుతుంది ఎవడికి నాకు తెలుసు. చూస్తుంటే నిజంగా నవ్వు వస్తుంది. ఒక 5 years back నేను ఏదైతే చేస్తానో అదే చేస్తున్నారు అందరూ.
ఇప్పుడు మీరు చూస్తున్న అభి అభి కాడమ్మా, వాడు వేరు.
ఈ వ్లాగ్ తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఫస్ట్ పబ్లిక్లో వీడియోస్ తీసినప్పుడు మనం భయం పోగొట్టుకొని తీయాల్సి వస్తుంది. అదైతే మ్యాండేటరీ. అప్పుడే మనం ఏదైనా షూట్ చేయాలనుకుంటే ఈజీ అవుతుంది మనకి. దానికోసం మెయిన్ ఇదంతా తీస్తున్నాను అనమాట. సో చాలామంది ఉన్నారు పబ్లిక్. చిన్నపిల్లల గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఆడుకోవడానికి అనుకుంటా. బాగుంది కదా, ఎవరైనా చిన్నపిల్లల దగ్గరలో ఉంటే కనుక తీసుకొని రావచ్చు. ఈ ఏరియా ఒకటి బాగా నచ్చుద్ది నాకు, ఎందుకంటే కూర్చోవడానికి కానీ గేమ్ ఆడడానికి కానీ. ఇంతకుముందు బాగానే ఉండే, ఇప్పుడు మొత్తం పోగొట్టేసినారు. ఇంతకుముందు అయితే సూపర్ ఉండేది, ఇప్పుడైతే మొత్తం చెడగొట్టి పడేసినారు. ఇదంతా ఎందుకో రెడీ చేస్తున్నారు అనుకుంటా. ఈ సైడ్ నుంచి వ్యూ అయితే సూపర్ ఉంది నిజంగా. ఇనార్బిట్ మాల్ కానీ అవన్నీ ఓవరాల్గా చూడండి. కేబుల్ బ్రిడ్జ్ కూడా పడుతుంది, సన్సెట్ కూడా ఆల్మోస్ట్. వావ్ బాగుంది కదా. ஒரு కట్టింగ్ ஒரு కట్
ஒரு கட்டிங் ஒரு கட்டிங் ஒரு cutting look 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 கட்டு பண்ண ஒரு சாங் தலைவா.
బాగుంది కదా. మెమరీస్కి ఉంటాయి రేపు పొద్దున్న యూట్యూబ్ సంగతి పక్కన పెడితే కదా. పొదలు అమ్మాయితో అయితే రాలే. బాగుంది కదా వ్యూ, మంచిగా ఉంది వ్యూ అయితే నిజంగా సూపర్ ఉంది, మామూలు లేదు. మొత్తం అంతా ఎక్సలెంట్ ఉంది, నాకైతే నచ్చింది. నాకు తెలిసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటా. మెజారిటీ నాకు తెలిసి 1 or 2 clips ఉండొచ్చు అంతే, ఎందుకంటే ఆల్రెడీ మైక్ పెట్టుకొని ఉన్నా కాబట్టి వాయిస్ ఓవర్ దీని నుంచి తీసుకుంటుందనే అనుకుందాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ల్యాప్టాప్లో డంప్ చేస్తేనే మనకు కూడా తెలుస్తుంది. ఎక్కువ మంది ఉన్న దగ్గర వీడియోస్ తీస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ నాలో ఉండే ఆ భయాన్ని అయితే పోగొట్టుకోవాలనే నేనైతే స్టార్ట్ చేసింది. ఎందుకంటే జనాలు భయపడుతూ ఎన్ని రోజులు అవ్వదు, వద్దమ్మా అవ్వదమ్మా అది. అందుకే మొత్తం జనాల్లోనే స్టార్ట్ చేసిన ఫస్ట్ వ్లాగ్. ఫస్ట్ కాదు థర్డ్ వ్లాగ్ అనుకుంటా. ఒకటైతే ఇంట్లో తీసిన ఆల్రెడీ, అండ్ ఆఫీస్లో కూడా కొద్దిగా తీసా, చూద్దాం.
ఫ్లవర్స్ అయితే మస్తు ఉన్నాయి అబ్బాయి ఇవి ఎల్లో ఫ్లవర్స్. ఈ సీజన్ ఫ్లవర్స్ ఇవి ఉత్తున రాలిపోతాయి అనమాట. మా చిన్నప్పుడు ఆడుకుంటుండే ఎల్లో ఫ్లవర్స్, మీరు కూడా ఆడుకొని ఉండి ఉంటారు. బ్యాక్ సైడ్ అయితే వ్యూ మామూలు లేదు, చింపేసినట్టు ఉంది మొత్తం. బోల్డన్ని క్లిప్స్ అయిపోయినాయి, ఏం చేయాలో కూడా అర్థం అవుతలేదు. ఛార్జింగ్ అయితే 30% ఉంది, బట్ ఈ 30% లోపు మొత్తం కంప్లీట్ చేసి పడేద్దాం మనం. ఎందుకంటే మొత్తం ఫ్లైట్ మోడ్లో పెట్టి పడేసిన ఫోన్స్ ఏం రాకుండా. ఛార్జింగ్ చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే కాయట్లేదు, ఇది చేంజ్ చేయాలి I think so battery. Building అయితే సూపర్ అని చూపిస్తా చూడండి, మొత్తం రివర్ పక్కనే కడుతున్నట్టున్నాడు ఈడ. నిజం చెప్పాలంటే ఇది చాలా దూరం, అరౌండ్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైనా మార్నింగ్ టైంలో వాక్ వస్తే మస్తు ఉంటుంది, సీరియస్గా చెప్తున్నా. ఎందుకంటే ఈ వాటర్ మధ్యలో వాకింగ్ చేస్తుంటే 5 km నడిచినామంటే హెల్త్తో పాటు మొత్తం అంతే కథం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆక్సిజన్ దొరకడమే చాలా కష్టమైపోతుంది. ఈ చెట్ల దగ్గర మార్నింగ్ టైంలో వస్తే కొద్దిగా మనకు రోజు మొత్తం కావాల్సిన ఆక్సిజన్ తీసుకొని ఆ తర్వాత పని చేసుకోవచ్చు. బాగుంది కదా తుప్పలు. రాజాజీ. ఫైనల్లీ హెల్మెట్ అయితే చేత్తోనే పట్టుకొని వచ్చేస్తున్నా, ఎందుకంటే ఎవరిని నమ్మడానికి లేదు. టైం కూడా బాలే నిజం చెప్పాలంటే. అది అట్లా బా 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 ఏమన్నా ఉందా ఇంత క్లారిటీగా. తుప్పలు చూస్తుంటే మీకు అన్నీ అవే గుర్తొస్తాయి, నాకు తెలుసు, నాకు తెలుసు రే, నీ గురించే చెప్తున్నా, నీ గురించే. నీ గురించి అంటే బాగోదు, మన గురించే. సగం మంది, సగానికి పైగా జంటలు ఎవరైనా ఈ కెమెరాను చూడంగానే దాచేసుకుంటున్నారు మొహం. అంత భయం ఉన్నప్పుడు ఎందుకు బయటకు రావడం, అవసరమే లేదు కదా. చేసేవన్నీ పనులు మళ్ళీ ఎందుకు ఎందుకు ఇవన్నీ ఎందుకు? చెప్తే వినాలి. ఇప్పుడు తెలియదు మీకు, నా ఏజ్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఉంటుంది గట్టిగా, మామూలుగా కాదు, చినిగి షార్ట్ అయిపోతుంది ఒక్కొక్కరికి. బాగుంది కదా వ్యూ. మొత్తం 5 కిలోమీటర్లు ఈరోజు తిరిగేద్దాం డిసైడ్ అయిపోయా నేను. ఒక పెద్ద బ్లాగ్ పెట్టేసుకుంటా, నా డ్రీమ్ కింద ఉండిపోతుంది. ప్రపంచం తల్ల కిందనైనా సరే నా లైఫ్ నేను ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయ్యా అంతే. ఎవడి గురించి తగ్గేదేలే. డియావా అవ్వా. చాలామందికి ఈ వీడియోలు తీసేయాలంటే చులకనగా ఉంటుంది, ఈవెన్ నేను కూడా అట్లానే చూసిన వాడినే. కానీ నాకు అర్థమైంది ఏంటంటే అందరి ముందు అన్నీ వదిలేసి వీడియో తీయడం ఎంత కష్టమో నాకు ఈరోజు అర్థమవుతుంది. చాలామంది అనుకుంటారు, నేను కూడా అనుకున్నా, చాలామంది తీసుకుంటుండే అరే పిచ్చో లెక్కున్నారు రా వీడు అది ఇది అని అనుకుంటుండే. బట్ ఈ రోజు వాళ్ళందరూ ఎక్కడో ఉన్నారు. నేను ఎక్కడ ఉంటానని చెప్పను, నా మెమరీ కోసం మాత్రమే తీసుకుంటున్నా. అంటే నా మెమరీ అనే కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి తీసి పెడతా. రేపు పొద్దున్న ఒక 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను ఎలా ఉన్నానో చూసుకోవాలి కదా, పాయింటే కదా.